తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడం ఖాయమైందని, 160కి పైగా స్థానాల్లో గెలవబోతున్నట్లు చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. 25 పార్లమెంటు స్థానాలు ఖచ్చితంగా కూటమి ఖాతాలో పడనున్నట్లు ఆయన వివరించారు. జగన్ అహంకారానికి, ప్రజల ఆత్మాభిమానానికి మధ్య పోరాటం జరుగుతోందని చంద్రబాబు అన్నారు. యువత ధైర్యంగా నిలబడితే బంగారు భవిష్యత్ అందిస్తామని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు.
రాష్ట్రాభివృద్ధి జరగాలంటే జగన్ను ఇంటికి సాగనంపక తప్పదని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. నెల్లూరులో నిర్వహించిన రోడ్ షోకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. జగన్ అహంకారానికి, తెలుగుజాతి ఆత్మాభిమానానికి మధ్య జరుగుతున్న పోరులో ప్రజలు ధర్మం వైపు నిలబడాలని చంద్రబాబు కోరారు. దుర్మార్గుడు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రానికి, యువతకు భవిష్యత్తు ఉండదన్నారు. ఎన్నికల ప్రక్రియ చివరి దశకు చేరిందని, ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. జగన్ చేసిన మోసం, ఇబ్బందులు గుర్తుంచుకొని ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేయాలని చంద్రబాబు కోరారు.
తమ్ముళ్ళు రాసి పెట్టుకోండి, 13 ఎన్నికలు జరుగుతాయి. జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వస్తాయి. 25కు 24 వీలైతే 25 పార్లమెంట్లు మనమే గెలుస్తున్నాం. 160 పైబడి అసెంబ్లీ సీట్లలో కూడా గెలుస్తున్నాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం బాగుపడాలంటే, తెలుగు జాతి మళ్ళా ముందుకు పోవాలంటే సైకో ఈ రాష్ట్రాన్ని నుంచి పారిపోయేట్టుగా చేస్తేనే ఇది సాధ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పోస్టల్ బ్యాలెట్లు ప్రారంభం అవుతున్నాయి. ఉద్యోగస్తులందరినీ కోరుతున్నా, తమ్ముళ్ళు 95%, వీలైతే 100కు 100% జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులు గెలిపించమని పిలిపిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, ఆస్తి మీది, దాని మీద ఫోటో సైకోది. రేపు రాబోయే రోజుల్లో కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు. పట్టాదారు పాస పుస్తకం ఉండదు, ఆన్లైన్ లో రికార్డులు ఉంటాయి. జగన్ అనుకుంటే మనం అమ్మాలన్నా కొనాలన్నా జగన్ పర్మిషన్ కావాలంట. మన తండ్రి, మన కష్టార్జితం, మన తాత ఇచ్చిన ఆస్తికి జగన్ పెత్తనం ఎందుకు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, రేపు ఇలాంటి దుర్మార్గులు ఉంటే మనకు భవిష్యత్తు లేదు, మన ఆస్తికి కూడా భద్రత లేదు. అందుకే హామీ ఇస్తున్నా, నేను వస్తానే రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పైన పెడతామని మేమందరం హామీ ఇస్తున్నాం.
ఐదేళ్ల పాటు ప్రజలను బెదిరించి, భయపెట్టి పాలన సాగించిన జగన్ ఎన్నికల్లోనూ అదే పంథా అనుసరిస్తున్నారని పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. ప్రజలను బెదిరించి ఓట్లడుగుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు ఫీజుల సొమ్ము ఇవ్వడానికి జగన్కు చేతులు రాలేదు, కానీ వైకాపా భవనాలు కట్టుకోవడానికి మాత్రం వెదజల్లారని పవన్ విమర్శించారు. బంగారు భవిష్యత్ కోసం యువత కూటమికి మద్దతుగా నిలవాలని కోరారు.
మేమందరం ఎలా అడుగుతున్నాం? దండం పెట్టి ఓట్లు అడుగుతున్నాం. కానీ జగన్ ఎలా అడుగుతాడు? సిద్ధం అంటాడు, నాకు ఓటేయండి అంటాడు, ఇట్లా మాట్లాడతాడు. భయపెడతాడు ఏంటి నాకు అర్థం కాదు. మర్యాదగా మాట్లాడలేవా? ఒకటే గుర్తుపెట్టుకోండి, గాజు పగిలే కొద్దీ పదునే కొద్దీ. నమస్కారం పెట్టడం నేర్చుకో జగన్, పద్ధతిగా అడుగు. 2019లో ఇలాగే అడిగావా? ఇలా ఓటేయమని అడిగావా? బెదిరించావా? తరం మారుతోంది, కొత్త తరం వస్తోంది అంటానికి సంకేతం ఇదే. నేను మీకు మాటిస్తున్నా, కొత్త ప్రభుత్వం వస్తోంది, కూటమి ప్రభుత్వం వస్తోంది. మన భవిష్యత్తుకి మీకు అండగా ఉండటానికి, మీకు బంగారు బాట వేయడానికి, మీకోసం పోరాటం చేయడానికి, మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి మీకు అండగా నిలబడటానికి.